తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక శ్రీ పడాల పెద్ద పుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో వినూత్నంగా పాఠశాల వ్యాయామ దర్శకులు ద్వారంపూడి యువరాజారెడ్డి ఆధ్వర్యంలో చిట్టి చేతులు మట్టి గణపతుల కార్యక్రమాన్ని నిర్వహించారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు చెర్ల శ్రీనివాసరెడ్డి ఈ కార్యక్రమాన్ని ప్రకటించగా విద్యార్థులు తమ ఇంటి వద్ద వారి చిట్టి చేతులతో మట్టి గణపతులను తయారు చేసి పాఠశాలకు తీసుకువచ్చారు. విద్యార్థులు సృజనాత్మకతతో మన్నుతో వివిధ ఆకృతులతో మట్టి గణపయ్యలను అత్యంత సుందరంగా తయారు చేశారు. ప్రస్తుత సమాజంలో నేటి యువతకు పర్యావరణ పరిరక్షణ, ప్రకృతి పరిరక్షణ బాధ్యతగా తెలపాలనే ఉద్దేశంతో ప్రకృతి ఉత్సవము గణేష ఉత్సవము కనుక ఈ వినాయక చవితిలో పత్రులు, మట్టి గణపతుల పూజ, నిమజ్జన యొక్క విశిష్టతను శాస్త్రీయముగా సంస్కృతి సాంప్రదాయాలను విద్యార్థులకు, ప్రజలకు తెలియజేశారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, రసాయనిక రంగులు వినియోగించిన విగ్రహాలను పూజించడం, నిమజ్జన చేయడం వలన జల కాలుష్యం ఏర్పడుతుందని, అనేక ఇబ్బందులకు గురి అవుతామని ప్రధాన ఉపాధ్యాయులు చెర్ల శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. చిట్టి చేతులతో మట్టి గణపతి ప్రతిమలను తయారు చేసిన విద్యార్థిని విద్యార్థులను, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను ప్రోత్సహించిన వ్యాయామ దర్శకులు యువరాజారెడ్డిని అభినందించారు. ఈ కార్యక్రమంలో అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కోనాల సత్యరాజు, ఉపాధ్యాయ ప్రతినిధి కర్రి వీర్రెడ్డి, చిలుకూరి శ్రీనివాసరావు, పీజీటీ నాగబాబు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాక నందు చిట్టి చేతులు మట్టి గణపతులు అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మరి విద్యార్థులందరికీ కూడా శనివారం నాడు మట్టి గణపతుల్ని తయారు చేసుకురమ్మని ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా మరి విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా మట్టి గణపతులను తయారు చేసుకుని రావడం జరిగింది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనకు రాబోయే వినాయక చవితిలో మరి చాలా చోట్ల మరి రసాయనాలతో కూడినటువంటి విగ్రహాలను ఉపయోగించి జల కాలుష్యానికి కారకులు అవుతున్నారు. కాబట్టి దాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించడం కోసం మరి విద్యార్థుల చేత ఈరోజు ఈ మట్టి గణపతుల్ని తయారు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం మా వ్యాయామ ఉపాధ్యాయులు యువరాజరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఎంతో ఘనంగా మరి ఉపాధ్యాయులందరూ కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మరి విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా విగ్రహాలు తయారు చేసుకొచ్చి ప్రజలకి చక్కటి అవగాహన ఏర్పాటు చేయడం జరిగింది.